గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? మనోడు అడ్రస్ దొరికిందంట. నేను ఈరోజు స్టేషన్కి వెళ్ళాను. గత రెండు రోజుల నుంచి కూడా నాకు ఫంక్షన్కి వెళ్తున్నాను ఫ్రెండ్స్. నేను ఎట్లా అంటే నిన్న మొన్న మా మేన కోడలి పెళ్ళి ఉంటే మునగాలు వెళ్ళాము, ఈరోజు రామకృష్ణాపురం వచ్చాము, అంతకుముందు మేము కోదాడ వెళ్ళాము. గత ఇట్లా మూడు రోజుల నుంచి కూడా దగ్గర వాళ్ళే ఫంక్షన్లు జరుగుతున్నాయి. పోలీస్ స్టేషన్కి పోవడానికి నాకు తీరిక లేదు. చాలామంది కామెంట్లలో వాటిల్లో ఫోన్లు చేసి కేసు ఏమైందన్నా, కేసు ఏమైందన్నా, కేసు ఏమైందన్నా అడుగుతున్నారు. ఇక మనోడు మాత్రం తిట్టినోడు మాత్రం ఇరవై నాలుగు గంటలు కాల్ చేస్తూనే ఉన్నాడు. ఇరవై నాలుగు గంటలు కాల్ చేస్తూనే ఉన్నాడు. తప్పైంది కాల్ పెట్టుకుంటే దండం పెడతా అని. ఈ నేను మాత్రం వదిలే ప్రసక్తి లేదు. పోలీస్ స్టేషన్లో ఇది రిసిప్ట్ ఇచ్చారు. ఇవాళ పొద్దున పోయి రిసిప్ట్ తీసుకుని వచ్చాను. ఆ రిసిప్ట్ పెడుతున్నాను. ఆ రిసిప్ట్లో పో పోలీసు ఆ స్టేషన్ క్రైమ్ నెంబరు కొట్టేశాను, ప్లస్ నా ఫోన్ నెంబర్ కొట్టేశాను. క్రైమ్ నెంబర్ ఉంటేనట ఒక పోలీసు సార్ చెప్పారు, దాన్ని మనోళ్ళు చెక్ చేసి ఆగమాగం చేసే అవకాశాలు ఉంటాయట, కేసు నెంబర్ పెట్టవాకని చెప్పారు. చెప్ కొంతమంది చెప్పబట్టి దాన్ని ఆ అది వరకు కొట్టేశాను. తర్వాత నా ఫోన్ నెంబర్ కొట్టేశాను అనమాట. ఇప్పుడు మీరు పెడుతున్నా చూస్తే అవపడుతుంది కదా, అదే విషయం. రిసిప్ట్ కూడా ఇచ్చారు. తర్వాత వాళ్ళ అడ్రస్ దొరికిందని చెప్పారు. అడ్రస్ దొరికింది. అయితే మన పోలీసులు ఏం చెప్పారంటే, ఖమ్మం నుంచి వరంగల్ అవతల అన్నమాట వాళ్ళ అడ్రస్సు. వరంగల్ పోవాలంటే మాకు కొంచెం తీరట్లేదు, అక్కడ ఉన్న లోకల్ పోలీస్ స్టేషన్కి ఫిర్యా పంపించాము, వాళ్ళు అక్కడ నుంచి పట్టుకొని నిన్ను నన్ను పిలుస్తారట. నన్ను పిలవడం కానీ లేదా వాళ్ళు ఎక్కడ జరిగిందంట. వీళ్ళు ఎక్కడి నుంచి పోకుండా లోకల్ ఉన్న అంటే మ్యాటర్ ఏంటంటే మనోడు ఫోన్ ఎత్తట్లేదంట, మనోడు ఫోన్ ఎత్తట్లేదంట. పోలీసులు ఎన్నిసార్లు ఫోన్ చేసినా కూడా కట్ చేస్తానంట. వాట్సాప్లో మెసేజ్ ఫోన్ చేసినా రిప్లై ఇవ్వట్లేదంట. అరే ఈ భోజనిక ఇది చెప్తే వింటలేదు, వేస్ట్ గాడు, ఇట్లా లాభం లేదు నాగరాజు గారు, అక్కడ లోకల్ పోలీస్ స్టేషన్కి పంపిద్దామని చెప్పి చెప్పారు. ఇది విషయం. నాకేమో మూడు నాలుగు రోజులు కూడా ఫంక్షన్ అంటే దగ్గర వాళ్ళే మేనకోడలు మేనత్త ఫంక్షన్లు కాబట్టి తప్పనిసరిగా పోవాల్సి వస్తుంది. కానీ ఎట్టి పరిస్థితుల్లో మనోడు మాత్రం నాకు కంటాక్ట్ కంటిన్యూగా ట్వంటీ ఫోర్ అవర్స్లో రోజుకి పదిసార్లు చేస్తాను, మెసేజ్లు పెడుతుండు, అన్నా తప్పైందన్నా అని. సరే ఏదైతే ఏమైంది, మనోడైతే దొరుకుతురు, ఒకరోజు వెనకైనా ఒకరోజు ముందైనా ఖచ్చితంగా దొరుకుతురు. వాళ్ళ వీడియో తీసి మీకు యూట్యూబ్లో పెడతాను, తొందర ఏం లేదు. రికార్డులు అన్నీ ఉన్నాయి కదా, యాడికి బోర్డు మనకి అర్థమైందా? పోలీస్ స్టేషన్ వాళ్ళు పోలీసులు అది చెప్పారు, వాళ్ళు లోకల్ పంపిస్తారంట. ఇది విషయం. ఇకపోతే కొంతమంది కామెంట్లలో ఇది ఫేకు, వ్యూస్ కోసము, వ్యూస్ కోసం కుటుంబాన్ని తిట్టించుకునే అంత పిచ్చోన్నేం కాదు ఫ్రెండ్స్, బీభత్సంగా తిట్టించుకునే అంత పిచ్చోన్నేం కాదు. రకరకాల కామెంట్లు, వ్యూస్ కోసం, ఫేకు, డ్రామా, ఎంత నాటకాలు. నేను నాకు నన్ను ఎవరు తిట్టినా యూట్యూబ్లో పెడతా, ఎవరు పొగిడినా యూట్యూబ్లో పెడతా, నాకు ఎవరైనా గిఫ్ట్ ఇచ్చినా యూట్యూబ్లో పెడతా, వంట చేసినా యూట్యూబ్లో పెడతా, అన్నం తిన్నా యూట్యూబ్లో పెడతా, నా జీవితమే యూట్యూబ్లో పెడుతుంటాను. అది అది మీకు ఆల్రెడీ తెలుసు. తిట్టినా పెట్టాను, మళ్ళీ అది అందరూ ఫేకు అంటే ఫేక్ ఏం కాదు ఫ్రెండ్స్, ఎంతమందో తిడుతుంటారు. కానీ వీడు కొన్ని పట్టించుకోను నేను. వీడు మాత్రం కుటుంబాన్ని ఘోరంగా తిట్టాడు కాబట్టి వీడిని వదిలే ప్రసక్తే లేదు. ఇది నిజం. రకరకాల కామెంట్లు అన్నమాట. ఇంకో కొంతమంది కంటెంట్ లేదు, కంటెంట్ లేదు, కంటెంట్ లేదు, సమాజానికి మనకు వచ్చే వీడియోలు చేయమని కొంతమంది పెడుతున్నారు. సమాజానికి మనకు వచ్చే వీడియోలు సరే, ఒక విషయం, నా కుటుంబంలో మా అమ్మ మా నాన్నకి యాక్టింగ్ రాదు, వాళ్ళకి అసలు తెలవ, పాపం వాళ్ళ వ్యవసాయం తప్ప ఏం తెలియదు. నా భార్యకి వంటలు తప్ప యాక్టింగ్ చేద్దాం కలా, కొంచెం కొన్ని సీన్లు చేద్దాం కలా, మంచి మంచి కంటెంట్లు చేద్దాం కలా అంటే నాకు రాదు, నేను చెయ్యను, నా వల్ల కాదు అని డైరెక్ట్గా చెప్తుంది మా ఆమె. వంటలు చేయమంటే చేస్తాను, వ్యవసాయం పనులు చేయమంటే చేస్తాను, అయ్యే తీసుకో, నేనైతే యాక్టింగ్ చేయలేను అంటుంది. ఇంక ఒక్కనే అయిపోయినా. మా ఊర్లో నాకు సపోర్ట్ చేసి కనీసం ఫోన్ పట్టుకొని వీడియో తీసేవాళ్ళు కూడా లేరు. అంటే అసలు మా ఊర్లో మా ఊర్లో ఈ ఫీల్డ్ అంటే మా ఊరికి టచ్ లేదు, అసలు ఎవరికి తెలియదు, ఎవరు చూడరు కూడా మా ఊర్లో. ఇది విషయం. అంటే చూస్తారు, వీడియోలు చూస్తారు, కానీ చెయ్యరు, తెలవదు, టచ్ లేదు. ఇక బయట నుంచి, హైదరాబాద్ నుంచి బయట నుంచి ఎవరైనా ఆర్టిస్టులు పట్టుకొచ్చి చేద్దామంటే ఒక ఆర్టిస్టు అమ్మాయి అయినా అబ్బాయి అయినా రెండు వేలు మూడు వేలు అడుగుతున్నారు వాళ్ళకు. సరే కొత్త వాళ్ళని పట్టుకొద్దామా, <clears throat> వాళ్ళన్నా వచ్చేమంటున్నారు. కొత్త వాళ్ళని పట్టుకొస్తే వాళ్ళకి మా ఇంటికి వచ్చిన కాడ నుంచి వాళ్ళకి రూమ్స్ కావాలి, వాళ్ళకి అంటే వాళ్ళకి రూమ్స్ కావాలి, భోజనాలు కావాలి, వాళ్ళకి ఛార్జీలు కావాలి, ప్లస్ వీళ్ళందరూ పట్టుకొచ్చినప్పుడు కెమెరాలు కావాలి, కెమెరాలు తీయడానికి మాకు మనుషులు కావాలి, ఎడిటింగ్ చేయడానికి సిస్టమ్ కావాలి. పెద్ద ప్రాసెస్ ఫ్రెండ్స్. ఏదైనా కూడా పెట్టుబడితో కూడుకున్న వ్యవహారం ఒక్కరిని చేయలేకపోతున్నాను. ఒక్కడైతేనే ఇట్లా, గుంపు కావాలంటేనే అట్లా. అందుకే నేను ఏం చేస్తుంటానంటే ఎక్కువ నాకు ఫుడ్ అంటే ఇష్టం కాబట్టి, ఫుడ్ అంటే నాకు I love food, ఎక్కువ ఫుడ్ వ్లాగ్స్ తీస్తూ ఉంటాను, దేవతల వీడియోలు. ఇంకో విషయం, కొంతమంది కత్తెర పాప, స్వాతి నాయుడు వాళ్ళతో చేసినావు వీళ్ళతో చేసినావు కానీ అంటుంటారు. మీరు బాగా బాగా గమనించండి, నేను ఐదారు సంవత్సరాల నుంచి కూడా వీడియోలు చేస్తున్నాను కదా, నా అకౌంట్లలో వాళ్ళతో చేసిన వీడియోలు రావు. ఫేస్బుక్లో కానీ, యూట్యూబ్లో కానీ, ఇన్స్టాగ్రామ్లో కానీ నేను అవతల వాళ్ళతో చేసిన నా వీడియోలు నా అకౌంట్లలో రావు. వేరే వాళ్ళు షూటింగ్కి పిలిచి, ఇప్పుడు ఎగ్జ ఎగ్జాంపుల్ విజ్జుగా ఉండు, షూటింగ్కి పిలిపించి రోజుకి ఇంత ఇచ్చి వాళ్ళ ఛానల్లో నాతో యాక్టింగ్ చేయించి పెంచుకుంటారు. వాళ్ళు చెప్పిందలే చేస్తుంటాం. బషీర్ మాస్టరు, విజ్జు గౌడ్, ఇంకా వేరే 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 వాళ్ళు మమ్మల్ని అందరినీ పిలిపించి ఇష్టం వచ్చినట్టు యాక్టింగ్ చేయించి డబ్బులు ఇచ్చి తీసుకుంటారు. అంత తప్ప అక్కడ పోయి యాక్టింగ్ చేస్తాను తప్ప నా ఛానల్లో అలాంటి వేరే కంటెంట్ రావు. మీరు గమనించండి, ఎక్కువ శాతం ఫుడ్డు, వ్లాగ్స్, దేవుళ్ళు, తిరుపతి ఇవే వస్తాయి, వ్యవసాయం లేకపోతే డాన్సులు కొద్దిగా గొప్ప మా ఆమెతో చేసేవి. మీరు బాగా గమనించండి, చాలా మంది ఎరే అయ్యి చేస్తున్నారు, నా అకౌంట్లో చేయనబ్బా నేను. ఇది విషయం. సమాజానికి మనకు వచ్చే వీడియోలు చేయరా అంటే దీని అమ్మ జీవితం. ఇంట్లో అమ్మ నాన్న చెప్తేనే వినరు, నేను చెప్తే ఏంటరా, సరే ఏంట అనుకుందాం, ఏంటర్ అనుకుంటే నేను ఏ కంటెంట్ చేయాలో ఒక్కనే అయిపోయినా, ఎవరు లేరు. పొడ్డు చేద్దామంటేనే డబ్బులు నాకు లక్ష ఒక వేలలో కావాలా, వాటిని ఇదంతా పెద్ద తలకాయ నొప్పి. అందరు చేస్తుంటారు, డబ్బులు పెడుతుంటారు, కొద్ది గొప్ప మనం పెట్టలేము కదా, మధ్యతరగతుల్లో డబ్బులు పెట్టలేము. పొడ్డు చాలామంది మేము ఇంకో కొంతమంది ఆర్టిస్టులు అన్నా నీ వత్తన్నా నీ వత్తన్నా నేనున్నా అంటారు. వత్తదే ఒకరోజు వస్తారు, తెల్లారి నాకు ఇంట్లో పనులు వెళ్ళిపోతున్నారు. ఎంతమందిలో పిలిచాను, ఒకరోజు వస్తారు కొత్త ఆర్టిస్టులు వస్తారు, యాక్టింగ్ రాదు, సరే వద్దు గొప్ప నేర్చుకు నేర్పిద్దామని చూస్తే ఒకరోజు ఉండి అన్నా ఇది నా వల్ల కాదులే అన్నా నేను మా పనికి పోతున్నా అని ఎంబడి వెళ్ళిపోతున్నారు. అట్లా ఎంతమందో ఎంతమందో.
యూట్యూబ్ అనేది అనుకున్నంత సాధ్యం కాదు ఫ్రెండ్స్. చూడటానికి సింపుల్ అనిపిస్తుంది కానీ చాలా కష్టం. ఇది విషయం. ఇదంతా సో ఇదంతా సొల్లు అనిపించుకోవచ్చు, కానీ నా జీవితం నిజం ఇదే ఫ్రెండ్స్. ఒక్కనే ఏడు సంవత్సరాల ముందు కూడా చూడండి, సెల్లు ఎట్లా పట్టుకున్నాను, చెయ్యి నొప్పి వేస్తుంది, అట్లా అలవాటు అయిపోయింది. మా ఆమె కూడా సెల్లు పట్టుకోవడం రాదు, వీడియో తీయడం రాదు, నేనే ఒక్కరిని. ఎందుకంటే మా ఆమె ఎక్కువ శాతం చూడండి నా యూట్యూబ్లలో మా ఆమె అవపడుతుంటుంది. ఎందుకంటే నేను సెల్లు పెట్టి మా ఆమెను తీస్తాను, నన్ను నేను తీసుకోలేను. ఇక ఏం చేస్తుంటాం, ఇంక అట్లే కాలం గడిపిస్తున్నా. తమ మంచి మంచి కంటెంట్ చేయాలని నాకు ఉంది, మంచి మంచి ఆలోచనలు ఉన్నాయి, ఐడియాలు ఉన్నాయి, పెద్ద పెద్ద ఫోక్ సాంగ్స్ చేయాలని కోరిక ఉంది. నాకు డైరెక్షన్ చేయడం కూడా వచ్చు, ఎందుకంటే చూసా కాబట్టి అందరి దగ్గర అన్నీ చేయడం వచ్చు. డైరెక్షన్ చేయడం వచ్చు, పాట నేను పాటలు పాడతాను, పాటలు పాడటం వచ్చు, డాన్స్ చేయడం వచ్చు, సీరియల్ తీయడం వచ్చు, సినిమాలు తీయడం, సినిమా కూడా తీస్తా ఫోన్లో, నాకు అంత టాలెంట్ ఉంది. కానీ అందరికి పెట్టుబడి పెట్టి చేసి అందరు నడిపించి మెయింటైన్ చేయాలంటే మళ్ళీ నేను నేను మెయింటైన్ చేస్తే తీసే అంత అంత ఫోర్స్ అనమాట. దయచేసి అంత తప్ప ఏం లేదు ఫ్రెండ్స్. చాలా మంది బ్యాడ్ కామెంట్లు పెడుతున్నారు అంటే పెట్టనేయండి. బ్యాడ్ కామెంట్లు పెట్టేవాళ్ళు మన వాళ్ళే, తిట్టేవాళ్ళు అందరూ ఉండాలి. ఇప్పుడు మీ ఊరు సర్పంచ్ని తిట్టేవాళ్ళు ఉంటారు, పొగిడేవాళ్ళు ఉంటారు. అంతెందుకు నిన్ను తిట్టేవాళ్ళు ఉన్నారు, పొగిడేవాళ్ళు ఉన్నారు. మీ చుట్టాలలో తిట్టేవాళ్ళు ఉన్నారు, పొగిడేవాళ్ళు ఉన్నారు. పబ్లిక్ పర్సన్ని తిట్టేడతారు, పొగుడుతారు. చంద్రబాబు నాయుడు అయినా, జగన్ అయినా, కేసీఆర్ అయినా తిట్టేవాళ్ళు ఉంటారు, పొగిడే వాళ్ళు ఉంటారు. పవన్ కళ్యాణ్ అయినా అంతే, తిట్టేవాళ్ళు ఉంటారు, పొగిడే వాళ్ళు ఉంటారు. అటనే పబ్లిక్ పర్సన్ అన్నప్పుడు వీడియోలు చేసే వాళ్ళకి తిట్టేవాళ్ళు ఉంటారు, పొగిడే వాళ్ళు ఉంటారు. దానికి ఫీల్ కావాల్సిన అవసరం లేదు. మనోడు తిట్టిండు, మనోడు తిట్టినా వాడు కుటుంబం గురించి ఘోరంగా తిట్టిండు కాబట్టి కేసు పెట్టాను, లేకపోతే పెట్టకపోదును. ఇకపోతే విపరీతం కాల్స్ వస్తున్నాయి, చాలా మందికి నేను రిప్లై చేయలేకపోతున్నాను, అర్థం చేసుకోండి, సారీ. అనివార్య కారణాల వల్ల ఎత్తలేకపోతే ఖచ్చితంగా ఎత్తుతాను. నేను పెద్ద హీరో అని కాదు, సెలబ్రిటీ అని కాదు, పాడు కాదు, మామూలుగా ఊళ్ళో ఎవరానే ఊళ్ళో పర్సన్ ఒక్కనే అయిపోయినా, ఒక్కనే కష్టపడుతున్నా. ఎడిటింగ్ నా వీడియోలలో ఎప్పుడైనా మీరు గమనించండి, ఎడిటింగ్లు ఉండవు. తీసింది తీసినప్పుడు అంటే ఓపిక రెండు, నాకు నాలుగు ఫేస్బుక్లు ఉన్నాయి, నాలుగు ఫేస్బుక్లలో రోజు అప్లోడ్ చేయాలి, రెండు యూట్యూబ్లు, రెండు ఇన్స్టాగ్రామ్లు, ఒక మోజు, అన్నిట్లలో ఒక్కడిని సింగిల్గా కష్టపడుతూ అప్లోడ్ చేస్తూ ఉన్నాను. తర్వాత వ్యవసాయం చేయొచ్చు అంటే ఇప్పుడు ఎండాకాలం, ఎండాకాలం అబ్బా ఏం వ్యవసాయం ఉంటుంది. ఈ వ్యవసాయం కూడా చేసినా కూడా పెద్ద ఫలితం లేదు, అదొక రైతుకు తెలుస్తుంది, పెద్ద ఫలితం లేదు వ్యవసాయంలో. ఎంతమంది ఎన్నో అంటుంటారు, నవ్వే వాళ్ళు నవ్వని, ఏడ్చే వాళ్ళు ఏడవని, తిట్టే వాళ్ళు తిట్టని, పొగిడే వాళ్ళు పొగడని, don't care. ఇంకో విషయం ఏంటంటే మా వైఫ్కి చాలామంది ఫ్యాన్స్ ఎక్కువయ్యారు, లేడీస్ చాలామంది ఇష్టపడుతున్నారు. వాళ్ళందరికీ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు, thank you. Video నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మనోను మాత్రం వదిలిపెట్టేదేలే.